కానీ ఇది రోడ్ కోసం మాత్రం 1 ఇయర్ మనకు లాంగ్ పెండింగ్ అయినా కానీ, సో అది ఎట్లయినా గవర్నమెంట్ అయితే వేస్తుందేమో కానీ లాంగ్ పెండింగ్, దాని ఫాలో అప్స్ విపరీతంగానే. ముఖ్యంగా ఫాలో అప్ చేసేట్లో ఫస్ట్ వసుంధర్ భాయ్ సైలెంట్గా ఉన్నాడు కదా, వెనకాల ఉన్నాడు కదా, అట్లనే వెనకాల ఉన్నాడు రోడ్ వెంబడి. వసుంధరు, తర్వాత మహేందర్ రాజ్ సారు, ఈశ్వర్ అన్న. రోడ్ పెద్దగా కావడానికి పట్టుబట్టరు వీళ్ళైతే. మహేందర్ సారు, ఈశ్వర్ అన్న, యాదవ్ వీళ్ళందరూ కలిసి, ప్రకాష్ అంకులు ఎట్లా పట్టుబట్టరు అంటే, మాకు 18 ఫీట్లు కావాలంటే కావాలి అంతే, దానికి కావాలంటే పైసలు ఇస్తాం, ఏం చేస్తారో మాకు తెలియదు, పైసలు ఇస్తాము, చేపియాలంటారు. నేను వాళ్ళు మాట్లాడి మళ్ళీ శశాన్నతో మాట్లాడిపిచ్చేస్తే లాస్ట్ శశాన్న చెప్తే ఆ పైసలు గీసలు తీసుకోవద్దు, మంచిది కాదు అది, సో వేయండి అని చెప్పేస్తే వాళ్ళు అప్పుడు ఒప్పుకున్నారు అనమాట. ఈవెన్ రూలింగ్ ఉన్న ఎవరున్న కౌన్సిలర్ది కూడా సపోర్ట్ డెఫినెట్లీ వాళ్ళు కౌన్సిలర్ పెట్టింది కనుక వాళ్ళ ప్రోటోకాల్ ప్రకారం వాళ్ళకు ఉన్నది. సో వేయడానికి దీని వెనకాల కొంచెం అందరూ వర్కౌట్ బాగా చేశారు. మెయిన్ ముఖ్యంగా ఏంటంటే మీ కాలనీ వాళ్ళ, మీ ఈ లేన్లో ఉన్న వాళ్ళకు అందరికీ ఒకసారి కంగ్రాచులేషన్ చెప్తూ, పెద్ద మనుషులు సీనియర్ అంటే సీనియారిటీ, సీనియర్స్ ఎందుకైనా మనం ఎందుకు రెస్పెక్ట్ చేస్తామంటే వాళ్ళు ఒకటి తలుచుకుంటే వాళ్ళకు ప్రాబ్లం తెలుసు కనుక పెద్దగా ఉంటే మాకు బాగుంటుంది అన్న ఉద్దేశంతో వాళ్ళు పట్టుబడి చేయించుకున్నది. వాళ్ళకి మెయిన్ ముఖ్యంగా వాళ్ళకి కంగ్రాచులేషన్, thanks చెప్తున్నాను నేను అందరికీ, మహేందర్ సార్కి.
ఓకే, వస్తుంది.
ఇదిగో అందరూ రండి. లేకుంటే అట్లా గ్రూప్ అట్లా కూడా. ఇగో ప్రకాష్ అంకుల్. యాదవ్.
మళ్ళీ మనకి ఏలో సెకండ్
రెగ్యులర్ టచ్లో ఉంటాం మేము. ఆయన ఎట్లా ఫాలో చేస్తారు తెలుసా? ఆఫీస్ ఉన్న రోజు, లేని రోజు సీదా మున్సిపాలిటీ ఆఫీస్కి వెళ్తాడు, అందరికి మాట్లాడతాడు, మళ్ళీ నా ఫోన్ కొడతాడు, మళ్ళీ మాట్లాడతాడు అందరికి. విపరీతంగా ఫాలో అప్ చేసాడు.
కృతజ్ఞతలు. అసలు యాక్చువల్గా ఏంటంటే ఒక సంవత్సరం క్రితము స్టార్ట్ అయింది ఇదే రోడ్డు మూల మీద ఎమ్మెల్యే సాబు కొబ్బరికాయ కొట్టిండు, కానీ ఆ దురదృష్టం ఏందో కానీ దాన్ని ఇంత ఇంత లాక్కొచ్చింది. అది మీ చేతుల మీద కావాల్సి ఉన్నది కాబట్టి ఇంత దాకా లాక్కొచ్చిందని మేము అనుకుంటున్నాం. లేట్ అయినా కానీ మంచిగా జరిగింది. మా రోడ్ ఇదైంది. రోడ్ కంటే ఎక్కువ ఏంటంటే మన కలయిక ఇంపార్టెంట్, మన గెట్ టుగెదర్స్ ఇంపార్టెంట్. మనం ఆల్రెడీ కొన్ని సందర్భాలలో మనం అందరం కలిసినాం, మంచిగా ఏకతాటిపై పోదామనే దాని మీద పోయినాం, మంచిగా జరుపుకున్నాం. ఇలాంటి ఫ్రెండ్షిప్ ఇట్లనే కంటిన్యూ కావాలని, అందరం మంచిగా కలిసిమెలిసి ఉండాలని, మన అభివృద్ధిని మనం చేసుకోవాలని చెప్పి కోరుకుంటూ thank you అందరికీ. చాలా సంతోషమే.
కాలనీకి welcome. Sudhakar అన్నకి చైర్మన్, శివాలయం చైర్మన్.
నువ్వే.
మనం మా కాలనీ ఇక్కడ గోపాల్.
ఆ,
యా, ఫోటోలు దిగి అందరి.
వైసాబ్కి.
ఇక్కడ ఇక్కడ
అన్న ఫోటో ఇద్దాం.
వెంకటరెడ్డి సాబ్కి.
ఫోటో ఒకటి అక్కడ.
రైట్.
యాదన చూసారా? యాదనకి ఏదో ఒకటి.
యాదన్నకి.
మల్లికార్జున పెద్ద మనిషికి, ప్రకాశం పెద్ద మనిషికి ఇస్తున్నాడు. ఇంకో నిలబడి.
ఏయండి, ఏయండి, ఏయండి.
అక్కడ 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 ఇక్కడ అన్న, మళ్ళీ సార్ పట్టుకో.
రండి, రండి.
మళ్ళీ సార్ ఇటు వేసినాడు పట్టుకో. రైట్.